దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనము చదువుకుందాం. మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించదను, అవి మీ భూపంటను నాశనము చేయవు. నీ ద్రాక్ష చెట్లు అకాల ఫలమును రాల్పక యుండునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ దేవుని వాక్యము ఈ రీతిగా రాయబడింది. మీ పంటను తినివేయ పురుగులను నేను గద్దించెదను, అవి మీ భూ పంటను నాశనము చేయవని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎప్పుడు ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేరుతుందంటే 10వ వచనాన్ని మనము అనుసరించినప్పుడు ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. ఏంటంటే, నా మందిరములో ఆహారముండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరం నిధిలోనికి తీసుకొని రండి. దీనిని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిలను విప్పి పట్టజాలినంత విస్తారముగా దీవెనలు కుమ్మరించదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇది ఎప్పుడైతే చేస్తామో ఈ 11వ వచనం మన జీవితంలో నెరవేరుతుంది. దేవుని మందిరంలోనికి మనం 10వ వంతు తీసుకొని వచ్చి దేవుని ఎప్పుడైతే నీవు శోధిస్తావో ఆయన ఆకాశాన్ని విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు ఇస్తానంటున్నాడు. ఏంటి ఆ దీవెనలు? 11వ వచనం చెప్తున్నాడు. మీ పంటను తినివే పురుగులను నేను గద్దిస్తాను. మీ పంట తినివే పురుగులను ఏం చేస్తానంటే నేను గద్దిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆయన వాగ్దానం చేస్తున్నాడు. మరి వాగ్దానం చేసే దేవుడు నమ్మదగిన దేవుడని నీవు గ్రహించాలి. నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో అప్పుడు ఆ వాగ్దానము నీ జీవితంలో ఖచ్చితంగా నెరవేరుతూ ఉంది. గద్దిస్తున్నాడు. అంతేకాకుండా ఏం చేస్తాడంటే గద్దించి వాటిని నీ జీవితంలో ఆయన ఏ రీతిగా నెరవేరుస్తున్నాడు అనేది మనం చూద్దాం. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో నీవు ఉన్నావు. కాబట్టి అవన్నీ మనము అనుసరిస్తున్నప్పుడు దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, యోవేలు గ్రంథంలో 2వ అధ్యాయంలో 20 4వ వచనము 25వ వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు, నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యం తినివేసిన సంవత్సరంలో పంటను మీకు మరలా హిత్తును అంటున్నాడు. మరలా ఇస్తానంటున్నాడు. మొదటిది. రెండోది, నా జనులు ఇంకా ఎన్నడూ సిగ్గుపడరు అని చెప్తున్నాడు. నేను మరలా ఇచ్చేస్తాను, గద్దిస్తాడు. అప్పుడు అవి ఏమవుతాయంటే వెనుకకు వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ నీవు ఆలోచన చేసి కంపల్సరీ దేవుని సన్నిధానంలో ఆయన చెప్పింది చేస్తున్నప్పుడు నీకేమి కూడా తక్కువ కాదు, గుర్తుంచుకోండి. మొదటి. రెండోది ఏమంటుందంటే అవి మీ భూ పంటను నాశనము చేయవంటున్నాడు. అంటున్నాడు రెండోది, మీ భూ పంటను నాశనము చేయవు. ఎందుకంటే ఎందుకు చేయవు, ఎందుకు చేయవంటే దేవుడే సెలవిస్తున్నాడు, మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములు రాల్పక యుండునని సైన్యములకు అధిపతి యెహోవా చేస్తా ఉన్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడని మాట్లాడుతూ ఉన్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడైనా దేవుని మాట వింటావా? ఇప్పుడైనా ఆయన మాటను గ్రహిస్తున్నావా? ఆయన సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేస్తున్నావా? నీ సమస్యలు ఎందుకు అవుతున్నాయి? నీ జీవితంలో ఎందుకు కరువు వస్తుంది? నీ జీవితంలో పేదరికం ఎందుకు వస్తుంది? సమస్యలు ఎందుకు వస్తున్నాయి? నీవు ఒక్కసారి ఆలోచన చేస్తే కంపల్సరీ ఈ వాగ్దానం నీ జీవితంలో పొందుకుంటావు. మీ పంటను తినివే పురుగులను నేను గద్దిస్తాను. దేవుడు గద్దించాలి. దేవుడు గద్దించాలంటే ఆయన మాటను స్వీకరించాలి, ఆయన మాటను అనుసరించాలి. ఆయన మాటకు నువ్వు లోబడి విధేయత చూపిస్తున్నప్పుడు ఆయన యొక్క నీ పంటను తినివేసిన పంటను సంవత్సరములైనా సరే తిరిగినే మళ్ళా ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అనేకమైన సంవత్సరాలు నీవు నష్టపోవచ్చు, పోగొట్టుకోవచ్చు, అవన్నీ తిరిగి నీకు ఇస్తానని దేవుడు ఏం చేస్తున్నాడంటే వాగ్దానం చేస్తున్నాడు. మరి వాగ్దానాన్ని ఎత్తిపట్టి అనుదినము దినానికి ఒకసారైనా, రెండుసార్లైనా, మూడు సార్లైనా నీకు సమయం దొరికినప్పుడల్లా నీవు ఆయన సన్నిధానంలో ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రార్థన వింటాడు. విని దేవుడు నిన్ను ఆశీర్విస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్విస్తాడు, నీ సంఘాన్ని ఆశీర్విస్తాడు, నీ ప్రాంతాన్ని ఆశీర్విస్తాడు. ఆయన మాట శక్తి కలిగింది, గుర్తుంచుకోండి. ఆయన మాట జీవముతో కూడింది. ఆయన మాట ఆశీర్వాదంతో కూడింది. మరి వాటిని నమ్మితే నీవు ఖచ్చితంగా అద్భుతాన్ని చూడగలుగుతావు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తుతి, మీకు మహిమ. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు. ఈ మాటలు దుష్టుడెత్తుకుపోకుండా సహాయం చేయండి. మీ పంటను తినివే పురుగులను నేను గద్దించదనని వాగ్దానం చేశావు. అందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజమే నాయన, పంటను తినివే పురుగులను ప్రభా మేము వాటి వెలగొట్టలేము. కానీ నీవు తండ్రి ప్రభా గద్దించే దేవుడు. నీవు గద్దించాలంటే మీ మాట వినాలన్నావు. మీ సన్నిధానంలో కూర్చొని ప్రార్థన జీవితము కలిగి ఉండాలని నీవు సెలవిచ్చిన దేవుడవు. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయా తండ్రి, అవి మీ భూపంటను నాశనము చేయవని సెలవిచ్చావు. నిజమే తండ్రి, ఈనాడు పంట ప్రభ ఎంత ప్రభ తండ్రి నాయన చూస్తూ ఉంటే నాశనం అయిపోతుంది. అయా తండ్రి ప్రభ పాడైపోతుంది, నేలపాలవుతుంది. అయా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీవు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం. అయా వింటున్న బిడ్డలందరినీ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మీరు కృప చూపండి, మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి. వారి పంటను ప్రభా మీరు ఆశీర్వదించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి, వారి పిల్లలను ఆశీర్వదించండి. ఇంకా వినబోతున్న వారి పంటలను కూడా మీరు దీవించండి, వారి పిల్లలను దీవించండి, వారి కుటుంబాలను దీవించండి ప్రభా. నీకు స్తోత్రాలు. వారికి ఏ లోటు లేకుండా అన్నీ మీరు సమృద్ధిగా అనుగ్రహించవలసిందిగా అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. అయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ నామానికి మహిమ తెచ్చుకోమని వేడుకుంటున్నాం తండ్రి. మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా మీకు వందనాలు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.